Siti Cable Hathway News కి స్వాగతం. బులెటిన్లో ముందుగా ముఖ్యాంశాలు. ప్రమాదాల నివారణ, ప్రజల ప్రాణాల భద్రత, సురక్షిత ప్రయాణం మొదటి ప్రాధాన్యత. Police commissioner Ambar Kishore Jha. Civils ఇంటర్వ్యూలకు ఎంపికైన అభ్యర్థులకు రెండో విడత రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్త ప్రోత్సాహకం. డ్రగ్స్ రహిత నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలి. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. అంతర్గం మండల కేంద్రంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. వాహనదారులు సురక్షితంగా ప్రయాణించేలా రోడ్డు ప్రమాద రహిత ప్రాంతంగా మార్చాలనే సదుద్దేశంతో ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టడంలో భాగంగా రాత్రి వేళల్లో వాహన రాకపోకలు తగ్గించాలని, రోడ్ల పక్కన వాహనాల పార్కింగ్ను పూర్తిగా నివారించాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా పేర్కొన్నారు. Ramagundam police commissionerate Peddapalli, Mancherial zone పరిధిలో రాత్రి సమయంలో ఆలస్యంగా తెల్లవారుజామున వాహనాల ప్రయాణం కారణంగా చోటు చేసుకుంటున్న ప్రమాదాలను తగ్గించే లక్ష్యంతో Ramagundam police commissionerate traffic police శాఖ మరియు లా అండ్ ఆర్డర్ పోలీస్ సంయుక్త ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది అన్నారు. ఇక నిద్రమత్తు, మద్యం సేవించి డ్రైవింగ్, మితిమీరిన అతివేగం వంటి ఇతర కారణాలతో రాత్రి తెల్లవారుజామున సమయంలో ఎక్కువ ప్రమాదాలు పెరుగుతున్న నేపథ్యంలో రాత్రి 11 గంటల తర్వాత అవసరం లేని ప్రయాణాలు చేయకుండా అత్యవసరం అయితే తప్ప ప్రయాణాలు చేసేలా ఉండాలని ప్రజలను సిపి విజ్ఞప్తి చేశారు. సివిల్స్ ఇంటర్వ్యూలకు ఎంపికైన తెలంగాణ ప్రాంత అభ్యర్థులకు శుభవార్త. సింగరేణి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయ హస్తం పథకంలో భాగంగా సివిల్స్ ఇంటర్వ్యూలకు ఎంపికైన అభ్యర్థులకు లక్ష ప్రోత్సాహకం కోసం అర్హులైన అభ్యర్థులందరూ దరఖాస్తు చేసుకోవాలని సింగరేణి సీఎండీ సిఎన్ బలరాం మంగళవారం తెలిపారు. ఈ పథకంలో భాగంగా గతంలో మెయిన్స్కు ఎంపికై ఇప్పటికే ₹1,00,000 ప్రోత్సాహకాన్ని అందుకున్న వాళ్ళు మళ్లీ దరఖాస్తు చేసుకోనవసరం లేదని, తెలంగాణకు చెందిన ఇతర అభ్యర్థులు ఎవరైనా ఇంటర్వ్యూలకు ఎంపికైతే వారికి కూడా ఈ ప్రోత్సాహకాన్ని అందించనున్నట్లు పేర్కొన్నారు. ఇక సమాచారం లేకపోవడం వల్ల తాము దరఖాస్తు చేసుకోలేదని, సివిల్స్ ఇంటర్వ్యూలకు ఎంపికయ్యామని, తమకు ఆర్థిక ప్రోత్సాహకం అందించాలని పలువురు అభ్యర్థులు విజ్ఞప్తి చేశారని, ఈ నేపథ్యంలో వారికి కూడా అవకాశం కల్పిస్తున్నట్లు వెల్లడించారు. సంబంధిత అభ్యర్థులు తమ దరఖాస్తులను వివరాలను ఈ నెల 21వ తేదీలోపు హైదరాబాద్ సింగరేణి భవన్లో అందజేయాలని కోరారు. త్వరలో అర్హులందరికీ రెండో విడత 1,00,000 రూపాయల ప్రోత్సాహకాన్ని అందించనున్నట్లు వెల్లడించారు. డ్రగ్స్ రహిత నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష అన్నారు. మంగళవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో రాష్ట్రము మొత్తం భారత అభినయ్ 5వ వార్షికోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష, అదనపు కలెక్టర్ డి వేణు, డీసీపీ కరుణాకర్లతో కలిసి జిల్లా అధికారులు, కలెక్టర్ సిబ్బందిచే మాదక ద్రవ్యాల నిరోధన ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు నియంత్రణ కోసం జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, డ్రగ్స్ రహిత జీవన శైలి అనుసరిస్తూ మన చుట్టూ ఉన్న ఎవరూ డ్రగ్స్ బారిన పడకుండా మన వంతు కృషి చేయాలని కలెక్టర్ తెలిపారు. యువత జీవితాలను డ్రగ్స్ మహమ్మారి నాశనం చేస్తుందని, సరదా కోసం కూడా ఎటువంటి చెడు అలవాట్ల వైపు దృష్టి సారించవద్దని కలెక్టర్ సూచించారు. డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు, అక్రమ రవాణా చేస్తే వ్యక్తుల సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే సంబంధిత అధికారులకు తెలియజేయాలని అన్నారు. గత నెల 28వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని ఓ షెల్టర్లో ఉన్న హిడ్మాను, అతని సహచరులను ఓ వ్యక్తి ఇచ్చిన సమాచారంతో పట్టుకున్న ఆంధ్ర పోలీసులు మారేడుమిల్లి అడవిలోకి తీసుకువెళ్లి నిరాయుధుల్ని అతి కిరాతకంగా హత్య చేశారని, ఈ బూటకపు ఎన్కౌంటర్ను సిపిఐ న్యూ డెమోక్రసీ తీవ్రంగా ఖండిస్తుందని, దేశంలో ఖనిజ సంపదల కోసం మోడీ, అమిత్ షాలు రక్తపు టేరులు పారిస్తున్నారని, ఖనిజ సంపదలను దోచుకోవడానికి అడవుల నుండి ఆదివాసీలను వెళ్లగొట్టుటకు అనేక మందిని బూకటపు కౌంటర్ల పేరిట హత్యలు చేస్తున్నారని అన్నారు. ఇక మరింత మందిని నిరాయుధుల్ని హత్య చేసే అవకాశం ఉందని, వారిని వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలని, ఈ హత్యలను ఆపివేసి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాల్సిందిగా సిపిఐ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది. ఈ బూటకపు ఎన్కౌంటర్లను, క్రూరాత్మకమైన హత్యాకాండాలను ప్రజలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవ అందరూ ఖండించాలని విజ్ఞప్తి చేశారు. పెద్దపల్లి జిల్లా అంతర్గం మండల కేంద్రంలోని మూర్మూరు కస్తూర్బా బాలికల హాస్టల్లో గోలివాడ సమ్మక్క సారమ్మల దేవతలను దర్శించుకుని జాతర జరుగు ప్రదేశాన్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీ కోయా హర్ష మాట్లాడుతూ త్వరలో జరగబోయే సమ్మక్క సారమ్మల జాతర జరిగే ప్రదేశంలో ఎలాంటి వసతులు ఉండాలో కావాలో అని అక్కడ ప్రజలను అడిగి తెలుసుకున్నాయి. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇదివరకు ఉన్నటువంటి తాత్కాలిక రోడ్లను, కరెంట్ను, భక్తులకు పూజా స్నాన గదాలు, మరుగుదొడ్లను శాశ్వతంగా ఉండే విధంగా తక్షణమే ఏర్పాటు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ శ్రీ కోయ హర్ష తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ శ్రీ కోయ హర్ష, ఎండోమెంట్ అధికారి రాజ్ కుమార్, డిప్యూటీ తహసీల్దార్ మలయాళ తిరుపతి, మండల ప్రజా పరిషత్ అధికారి సుమలత, ఎంపీఓ బైరి వేణుమాధవ్, మండల రెవెన్యూ గిరిధరవార్లు శ్రీమన్, నాయకులు పెండ్రు హనుమన్ రెడ్డి, ఆవుల Gopal Yadav, Kola Rammurthy Goud, market committee director Panaganti Satyanarayana, Gitla Shankar Reddy, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కట్టుకున్న భార్య, త్వరలో బయటకు రావాల్సిన కవల పిల్లలు ఇద్దరూ ఇక లేరన్న వార్తను భర్త తట్టుకోలేకపోయాడు. దీంతో ఆత్మహత్య చేసుకున్న విషాదకరమైన ఘటన శంషాబాద్లో చోటు చేసుకుంది. ఆర్జీఐ ఇన్స్పెక్టర్ కె బాలరాజు తెలిపిన వివరాల ప్రకారం బెంగళూరుకు చెందిన ముత్యాల విజయ్, అతని భార్య శ్రావ్య ఏడాదిన్నర కిందట శంషాబాద్కు వచ్చారు. విజయ్ ఎయిర్పోర్ట్లో జాబ్ చేస్తున్నారు. వారి ప్రేమ ఫలించి కడుపు పండింది. ఐవీఎఫ్ చికిత్సలో శ్రావ్య గర్భం దాల్చడం, అందులోనూ కవలలు పెరుగుతున్నారని తెలియడంతో ఆ దంపతులకు జీవితంలో మరవలేని సంతోషాన్ని ఇచ్చింది. అల్లరి చేసే తమ కవలల కోసం వేసిన ప్రణాళికలు, కన్న కలలు అన్నీ శ్రావ్య కడుపుతో పాటు పెరుగుతున్నాయి. ఇప్పుడు 8 నెలలు. ఆ దంపతుల ఆనందం ఆకాశాన్ని తాకింది. ప్రస్తుతం ఆమె 8 నెలల గర్భిణి. శ్రావ్యకు కడుపులో నొప్పి అయితే ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. 2025 నవంబర్ 16న రాత్రి శ్రావ్యకు కడుపులో నొప్పి మొదలైంది. వెంటనే ఆమెను అత్తాపూర్లోని ఓ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో వారికి ఎదురైన నిజం ఆ దంపతులకు పెద్ద పిడుగుపాటు. కవలలు గర్భంలోనే మృతి చెందారు. ఆ షాక్ తట్టుకోలేక శ్రావ్య స్పృహ కోల్పోయింది. మెరుగైన వైద్యం కోసం ఆమెను గుడి మల్కాపూర్లోని మరో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించిన ఫలితం దక్కలేదు. చికిత్స పొందుతూ నిండు జీవితం ఆరంభించాల్సిన ఆ తల్లి కూడా లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతున్న అభివృద్ధి పనులను నేడు స్థానిక శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ మరియు జిల్లా కలెక్టర్ శ్రీహర్ష ప్రత్యక్షంగా సందర్శించి పరిశీలించారు. ఈ సందర్శనలో ఆసుపత్రిలో జరుగుతున్న కొత్త భవన నిర్మాణం, వార్డుల ఆధునీకరణ, అత్యవసర సేవల విస్తరణ, పరిశుభ్రత, పర్యావరణ నిర్వహణ వంటి పలు అంశాలను అధికారులు సమీక్షించారు. ఆసుపత్రి మౌలిక వసతుల మెరుగుదలకు సంబంధించిన పనులు వేగవంతం చేయాలని సంబంధిత శాఖల ఇంజనీరింగ్ అధికారులకు ఎమ్మెల్యే ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేశారు. ఇక జిల్లాలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని కలెక్టర్ హర్ష ఈ సందర్భంగా పేర్కొన్నారు. రోగుల కోసం అవసరమైన పరికరాలు, సిబ్బంది, అత్యవసర సేవలను మరింత బలోపేతం చేయడానికి చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్, సంబంధిత శాఖల అధికారులు మరియు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ రోజు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పాలకుర్తి మరియు అంతర్గం మండలాల ముఖ్య నాయకులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామ అధ్యక్షులు మరియు ముఖ్య కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో పార్టీ బలోపేతం, గ్రామస్థాయి కార్యకర్తల సమన్వయం, ప్రజలకు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను విస్తృతంగా తెలియజేయడం వంటి అంశాలపై చర్చ జరిగింది. ఇక ఎమ్మెల్యే మాట్లాడుతూ అందరూ ఒకటిగా పనిచేస్తేనే పార్టీ విజయాలు సాధిస్తుంది, ప్రజల అభివృద్ధి కోసం ఏకతాటిపై కృషి చేయాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సింగరేణి సేవా సమితి RG1 ఆధ్వర్యంలో doctor Shri Viswanatha Maharshi Ayurveda specialist Mata research institute స్వచ్ఛంద సంస్థ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరంను RCOA club నందు తేదీ 19-11-2025 బుధవారం రోజున ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు నిర్వహించబడును. ఇట్టి ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నందు ఆయుర్వేద స్పెషలిస్టు గారు ప్రత్యేకించి వివిధ వ్యాధులకు, అనారోగ్య సమస్యలకు, చర్మ వ్యాధులకు, మోకాళ్ల నొప్పులకు, గుండెదడ, బీపీ, షుగర్, థైరాయిడ్, మలబద్ధకం, అజీర్ణం, పక్షవాతం, ఆస్తమా, స్త్రీలకు సంబంధించిన వ్యాధుల నివారణ కోసం ఈ వైద్య శిబిరము ఉచితంగా నిర్వహించనున్నారు. ఇక మందులకు మాత్రం నామమాత్రము వెల తీసుకోబడును. వివరములకు doctor Viswanatha Maharshi Ayurveda specialist, cell number 9849574706 సంప్రదించగలరు. ఇట్టి అవకాశమును సింగరేణి ఉద్యోగస్తులు మరియు వారి కుటుంబ సభ్యులు, సింగరేణి ప్రభావిత మరియు పారిశ్రామిక ప్రాంత ప్రజలు సద్వినియోగించుకోగలరని తెలియజేస్తున్నారు. మావోయిస్టులను చంపుకుంటూ పోవడం అంటే మానవ హననం తప్ప మరొకటి కాదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు అన్నారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు జంగిల్ రాజ్ పరిపాలనకు పరాకాష్ట అని వారన్నారు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల పోలీసులు కూడా ఇందులో పావులుగా మారారని ఆయన పేర్కొన్నారు. ఈరోజు మారేడుమిల్లిలో జరిగిన హిడ్మా ఎన్కౌంటర్, అంతకంటే ముందు మావోయిస్టులపై జరిగిన ఎన్కౌంటర్స్ మొత్తం ఫేక్ ఎన్కౌంటర్స్ అని కూనంనేని తెలిపారు. బూటకపు ఎన్కౌంటర్స్తో మనుషులను చంపుకునే వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా లేదని, మావోయిస్టులు ఏదైనా నేరాలు చేసి ఉంటే వారిని అరెస్ట్ చేసి చట్టబద్ధంగా విచారణ జరిపించాలని, ఇలాంటి ఫేక్ ఎన్కౌంటర్లు చేయడం విచారణకరమని అన్నారు. ఇక మావోయిస్టులపై జరుగుతున్న ఎన్కౌంటర్లపై విచారణ జరిపించాలని కూనంనేని సాంబశివరావు డిమాండ్ చేశారు.
ఈరోజు మావోయిస్టు అగ్రనాయకులు హిడ్మా, అలాగే ఆయన భార్య, మరొక నలుగురిని ఇవాళ ఎన్కౌంటర్ చేసి, దాని పేరు ఎన్కౌంటర్ కాదు, అది వాస్తవంగా వాళ్ళ ముఖ గుర్తులు అవన్నీ చూస్తే పట్టుకుని చంపినట్టుగా అనిపిస్తుంది. అది ఎన్కౌంటర్ పేరు పెట్టి చేసినటువంటి ఫేక్ ఎన్కౌంటర్గా మేము భావిస్తూ ఉన్నాం. అలాగే కేసీఆర్, మన నరేంద్ర మోడీ గారు నిరంతరం మన బీహార్ ఎన్నికల్లో జంగిల్ రాజు పరిపాలన కావాలా, స్వరాజ్యం కావాలని చెప్తా ఉన్నాడు. ఇవాళ జంగిల్ రాజు పరిపాలనకు నిదర్శనం ఇవాళ జరిగేటువంటి ఈ దేశంలో జరిగేటువంటి ఈ బూటకపు ఎన్కౌంటర్లు కానీ, మతం పేరుతో జరిగే హత్యలు కానీ, ఇవన్నీ కూడా జంగిల్ రాజు పరిపాలనకి ఇవి నిదర్శనంగా నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ జరిగేది కంటికి కన్ను పంటికి పన్నులాగా ఇదంతా ఆ కాలంలో జరిగినటువంటి అలవాట్లు, ఆచారాలు, ఆ కాలంలో జరిగినటువంటి వ్యవస్థ అభివృద్ధి చెందని రోజుల్లో జరిగినటువంటి ఒక ఆటవిక పరిపాలన లాంటివి అవి. ఇవాళ ఏదైనా వాళ్ళ కేసు ఉంటే, ఇన్వాల్వ్ అయి ఉంటే, వాళ్ళు కూడా కొన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యారు, అందులో డౌట్ లేదు. ఏదో మావోయిస్ట్ సోదరులు కూడా కొన్ని హత్యలు ఇవన్నీ పాల్గొన్నారు. సరే, వాళ్ళ రీజన్స్ వాళ్ళకున్నా సరే వాళ్ళని అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేసి విచారణ చేయండి, వాళ్ళు జైల్లో పెట్టండి. ఆ విధంగా మీకు రాజ్యం మీది, రాజ్యానికి మీకు అనేక హక్కులు ఉన్నాయి. అవన్నీ వదిలేసేసి ఇవాళ చంపటమే ప్రధానంగా. ఈ కొద్ది రోజుల్లో అతను మన హిడ్మా మాకు వార్తలు కూడా వచ్చినాయి, ఆయన కూడా సరెండర్ అవ్వాలనే ఆలోచన కూడా ఉందని అంటారు. మరి సరే, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా, అవకాశం ఇవ్వకుండా ఇట్లా చంపుకుంటూ పోయి దాని ద్వారా రేపు మార్చి 26 నాటికి ఇక మావోయిస్టులు లేకుండా చేస్తామన్న దానికి నిదర్శనంగా రుజువు చేసుకోవడానికి కొరకు అరెస్టులు అవుతామన్న వాళ్ళని కూడా అరెస్టులు చేయకుండా ఆ పద్ధతిలో చంపుకుంటూ పోవటం అనేది ఇది ఆ ఆటవిక రాజ్యం. ఆది మానవుల కాలంలో కూడా ఇటువంటిది జరిగి ఉండదు. ఇటువంటి పద్ధతులు పాల్పడ్డటువంటి వీటికి వాళ్ళు పెట్టిన ముద్దు పేరు ఎన్కౌంటర్. ఇది ఎన్కౌంటర్ కాదు, ఫేక్ ఎన్కౌంటర్. దీనిపై న్యాయ విచారణ చేయాలి. ఇప్పటికైనా సరే పాలకులు వాళ్ళకి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ పోలీసులు కూడా వత్తాసు పలుకుతున్నారు. ఇది సిస్టమ్ ఎవరికైనా ఇది మంచిది కాదు. మళ్ళీ ఇది మంచి బలవంతాన అణిచివేయవచ్చు కొంతకాలం, మళ్ళీ ఎంత నువ్వు అణిచివేస్తే అంత అది రబ్బర్ బంతిలాగా మళ్ళా రివర్స్ అవుతుంది. అది కూడా గుర్తుపెట్టుకోవాలి పాలకులు అని తెలియజేస్తూ నేను మీ అందరికీ నమస్కారాలతో ముగిస్తాను.
రామగుండం నియోజకవర్గం అంతర్గం మండల పరిధిలోని ఎక్లాస్పూర్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ గంగాధరి దేవమ్మ రానున్న మరియు గంగాధరి సతీష్ నవీన్ గారు రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరిని రామగుండం శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. తిరుపతి నాయక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అంతర్గం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హనుమాన్ రెడ్డి, సీనియర్ నాయకులు గిట్లా శంకర్ రెడ్డి, మడ్డి వెంకటేష్ గౌడ్, ఎక్లాస్పూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బరుపటి తిరుపతి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు లగిశెట్టి రాకేష్ మరియు అంతర్గం మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో నాయకులను, ప్రజలను కాంగ్రెస్ పార్టీలో చేరే విధంగా ఉన్నాయని, రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై నాతో పాటు అడుగులు వేయడానికి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎక్లాస్పూర్ గ్రామ సర్పంచ్ మరియు యువకులకు సాదర స్వాగతం పలికారు. రాబోయే కాలంలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలను మండలంలోని అన్ని గ్రామాల్లో సర్పంచ్ మరియు ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ ఎన్నికలను క్లీన్ స్వీప్ చేసే విధంగా మండలంలోని నాయకులు, కార్యకర్తలు తమ కార్యాచరణ రూపొందించుకుని ముందుకు సాగాలని సూచించారు. నషాముక్త్ భారత్ అభియాన్ లో భాగంగా కని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈరోజు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, ఎన్సీసీ క్యాడెట్స్ మరియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ మరియు NSS programme officer Shri A Sambasivarao విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. మత్తు రహిత భారతదేశ నిర్మాణానికి ఆరోగ్యవంతమైన యువత కావాలని, అందుకోసం యువత గొప్ప జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలన్నారు. సమాజంలో ఎన్నో ఆకర్షణలు విద్యార్థులను చెడు త్రోవలోకి నడిపిస్తున్నాయి కాబట్టి విద్యార్థి దశలో యువత అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. యువత స్నేహపూర్వమైన జీవితాన్ని పెంపొందించుకుని గౌరవప్రదంగా జీవించాలంటే మత్తు పదార్థాల సేవనానికి దూరంగా ఉండాలని సూచించారు. తదనంతరం కార్యక్రమంలో భాగంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్ మరియు మొదటి సంవత్సరం బిఏ విద్యార్థి దోమల ఓం ప్రకాష్ రచించిన నినాదాలను వద్దు వద్దు మత్తు వద్దు, ముద్దు ముద్దు ప్రాణాలు ముద్దు, మాదక ద్రవ్యాలు వద్దు ప్రాణాలు ముద్దు, మాదక ద్రవ్యాలకు దూరంగా ఆరోగ్యానికి వరం, డ్రగ్స్ నిర్మూలిద్దాం ప్రపంచాన్ని కాపాడుదాం, మద్యం వద్దు కుటుంబ రక్షణ ముద్దు, డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు NSS programme officer doctor M Naresh అందరితో కలిసి చెప్పించారు. అటు పిమ్మట విద్యార్థులు, అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ అందరూ కలిసి సామూహిక ప్రతిజ్ఞ చేశారు. జీవాలజీ లెక్చరర్ మరియు NSS programme officer doctor D Kiranmayi వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో doctor G Sarada, Shrimati P Savitha, doctor P Shankaraiah, doctor A Suresh, Shri K Kiran Kumar మొదలగు వారు పాల్గొన్నారు.
డ్రగ్స్ వద్దు, జీవితం ముద్దు.
జీవితం ముద్దు, డ్రగ్స్ వద్దు, మాదక ద్రవ్యాలకు దూరం,
డ్రగ్స్ వద్దు, మాదక ద్రవ్యాలకు దూరం, ఆరోగ్యానికి వరం.
ఆరోగ్యానికి వరం, డ్రగ్స్ ను నిర్మూలిద్దాం, ప్రపంచాన్ని కాపాడదాం, మద్యపానం వద్దు, కుటుంబ రక్షణ ముద్దు,
డ్రగ్స్ను నిర్మూలిద్దాం, ప్రపంచాన్ని కాపాడుదాం. మద్యపానం వద్దు, కుటుంబ రక్షణ ముద్దు. ఇవన్నీ కూడా మన నిషాముక్త్ భారత్ అభియాన్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. సో ఈ నినాదాలు ఓం ప్రకాషే తయారు చేసుకున్నాడు. అందరికీ thank you అండి. ప్లీజ్ లంచ్కి వెళ్ళండి. ఎలా నిరోధక ప్రతిజ్ఞ.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండటానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని,
సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
జై హింద్.
జై హింద్.
ఈ మేరకు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాల కింద 433 మంది లబ్ధిదారులకు 4,33,50,228 చెక్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఆడబిడ్డ కళ్ళల్లో సంతోషం చూడడం ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని వెల్లడించారు. అంతర్గం పాలకుర్తి మండలంలో 2 కోట్లతో మహిళా భవన్, రామగుండంలోని 1x800 మెగావాట్ల విద్యుత్ ప్లాంటు, సింగరేణి క్వార్టర్స్లో 25 కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైనేజీ పనులు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామగుండం ఎంఆర్ఓ శివప్రసాద్ ఈశ్వర్, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, యుగేందర్, మారెల్లి రాజిరెడ్డి, కందుకూరి శ్రీనివాసరెడ్డి, కాల్వ లింగస్వామి, దూలకట్ట సతీష్, పాతపల్లి ఎల్లయ్య, పెద్దిపల్లి ప్రకాష్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలుపుతాను. ఇది ఆరోసారి నేను రామగుండం కార్పొరేషన్లో ఇచ్చేటువంటి ఒక షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆరోసారి. గమనించాలి, సుమారుగా 8 కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఇవాళతో కల్పిస్తా ఉన్నాం. ఈరోజు ఒక్కరోజే 433 మంది 4,33,50,000 రూపాయలు ఈ రోజు ఒక్కరోజే ఇస్తా ఉన్నాం. నాకు తెలిసి పెద్దపల్లి జిల్లాలో ఇంత పెద్ద చెక్కులు ఇప్పటివరకు ఎవరు ఇవ్వలేదేమో. మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ మీ పట్ల ఇంత చిత్తశుద్ధితో రేవంత్ రెడ్డి గారు మీకు పంపించినటువంటి బహుమానాన్ని ఈ రోజు ఇస్తా ఉన్నాం. మిమ్మల్ని శిరస్సు వచ్చి చేతులు జోడించి మీ యొక్క ప్రేమ, అభిమానం, ఆదరణ నాకు సహకరిస్తూ ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి నాపై నింద వేసే వారికి మీరే జవాబు ఇవ్వాలని చెప్పి కోరుతూ, మరి ఈ రోజు కనీ విని ఎరగని రీతిలో మరి ఈ రోజు 4.5 కోట్లు తీసుకుంటున్నటువంటి షాదీ సంబంధించిన షాదీ ముబారక్ వాళ్ళు, అదే మాదిరిగా కళ్యాణ లక్ష్మి తీసుకున్న వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నా పక్షాన, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మీ ప్రభుత్వ పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే.
సింగరేణి కార్మికుల పక్షాన నిలబడి పోరాడేది ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ ఏనని, గుర్తింపు సంఘం సమస్యలపై మాట్లాడడం లేదని ఐఎన్టీయూసీ అర్జీ 1 ఉపాధ్యక్షులు కచ్చకాయల సదానంద ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సదానందం మాట్లాడుతూ ఈ నెల 11న జరిగిన సేఫ్టీ కమిటీ ట్రైడ్ ఫ్యాట్ సమావేశంలో గుర్తింపు సంఘం సొంతింటి కల, ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, మారుపేర్ల సమస్యపై ఒక్క మాట కూడా మాట్లాడడం లేదన్నారు. తమ నాయకుడు జనకం ప్రసాద్ ముందుండి సమస్యలపై మాట్లాడడం జరిగిందని తెలిపారు. కార్మికుల సమస్యలపై పూర్తి స్థాయిలో పోరాడేది ఐఎన్టీయూసీ అని కార్మిక వర్గం గరగరలని అన్నారు. ఈ మీడియా సమావేశంలో శ్రీనివాస్, తాటి రాజయ్య, గడ్డం వెంకటేశ్వర్లు, సిరిపురం నరసయ్య, తిరుపతి గౌడ్, వెంకటేష్, సత్తిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి ఈ నెల 11వ తారీఖు నాడు సేఫ్టీ ట్రైపాడ్ మీటింగ్ జరగడం జరిగింది. మరి దాంట్లో ఐఎన్టీయూసీ కార్మికుల పక్షాన మరి సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు మాట్లాడడం జరిగింది. ఇలా గెలిచిన సంఘము అడగా నామమాత్రమే ఉంటూ మాటలేక పోయింది. ఏదైనా కూడా ఇలా మా సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారే అన్ని విషయాల్లో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే, మరి ఇప్పుడు కొందరైతే అట్టిగానే చెప్తున్నారు మాటలు, అక్కడ మాట్లాడేది వేరు, చేసేది వేరు, ఇక్కడ వచ్చి పేపర్ల స్టేట్మెంట్లో ఇచ్చుకునేది వేరు. ఇప్పుడు సొంతింటి పథకం కానీ, IT మీద కానీ, మారు పేర్ల మీద కానీ, మెడికల్ దాని మీద కానీ మొన్న కంపెనీ సింగరేణి సిఎండిఎం గారు, డైరెక్టర్ పా గారు, డైరెక్టర్లు, జిఎంలు అందరూ సానుకూలంగా స్పందించి మరి పెడదామని చెప్పి మాట్లాడడం జరిగింది. అది సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు మాట్లాడితేనే కానీ కాలేదని చెప్పడం జరుగుతుంది.
సింగరేణి సంస్థ GDK 1 group పరిధిలో హౌస్ కీపింగ్ పనులు చేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు గత 2 నెలల నుండి జీతాలు ఇవ్వడం లేదని వెంటనే ఇప్పించాలని కోరుతూ RG1 GM Lalitha Kumar గారికి Singareni collieries contract workers union ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా SSCWU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ వెంకన్న మాట్లాడుతూ సింగరేణి RG1 group పరిధిలో జోలా సాయిరాం అనే కాంట్రాక్టర్ వద్ద హౌస్ కీపింగ్లో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు సంబంధిత కాంట్రాక్టర్ సకాలంలో వేతనాలు చెల్లించకపోవడం వల్ల కార్మికులను మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ప్రతి నెల లేటుగా ఒక్కోసారి 2-3 నెలలు అవుతుందని, ఆలస్యం అవడం వల్ల కార్మికులు ఆర్థికంగా నష్టపోతున్నారని, ఇక సకాలంలో జీతాలు రాక అప్పుల పాలవుతున్నారని అన్నారు. ఈ పరిస్థితుల్లో కాంట్రాక్టు కార్మికులు వారి కుటుంబాలను పోషించుకోలేక అనేక అవస్థలు పడుతున్నారు. ఈ కార్మికులు నిరుపేద కుటుంబాలకు చెందిన వారు, జీతం వస్తే కానీ పూట గడవని పరిస్థితిని ఎదుర్కొంటున్నారని అన్నారు. బులెటిన్ ముగించే ముందు మరొకసారి ముఖ్యాంశాలు. ప్రమాదాల నివారణ, ప్రజల ప్రాణాల భద్రత, సురక్షిత ప్రయాణం మొదటి ప్రాధాన్యత. Police commissioner Ambar Kishore Jha. Civils ఇంటర్వ్యూలకు ఎంపికైన అభ్యర్థులకు రెండో విడత రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్త ప్రోత్సాహకం. డ్రగ్స్ రహిత నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలి. జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష. అంతర్గం మండల కేంద్రంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సిటీ కేబుల్ హాత్వే న్యూస్.